నమస్కారం గురుగారు హనుమంతుని ఎక్కువగా తమలపాకులతో పూజిస్తుంటారు తమలపాకు మాల వేసి అదేవిధంగా వడమాల కూడా వేస్తుంటారు దేనికి గురువుగారు అలా వేయటం ప్రత్యేకించి ఏదైనా అంటే మొక్కు ఉంటుందా లేదంటే నార్మల్గానే పూజించే విధానం అలా ఉంటుందా అయితే శాస్త్రమునందు వేదమునందు భగవంతుని యొక్క నియమాలు పాటించడంలో కొంతమంది వ్యక్తులు చేయవలసినటువంటి క్రతువులు కొన్ని ఉన్నాయి అలాగే శివుడు అభిషేక ప్రియుడని విష్ణుమూర్తి అలంకార ప్రియుడని అలాగే ఆంజనేయ స్వామి భక్తి ప్రియుడని ఇలా ఎన్నో రకాలైన సందర్భాలలో కొన్ని కొన్ని పురాణాలు తెలియజేశాయి అందులో ఈ యొక్క ఆంజనేయ స్వామికి వేసేటటువంటి ప్రతి ఒక్క మాల కూడా దాని వెనుక అర్థము పరమార్థము రెండూ కూడా ఉన్నాయి ఇవి ఇప్పుడు సృష్టించినటువంటివి కాదు సృష్టి ఆరంభం నుండే ఆంజనేయ స్వామికి తమలపాకులంటే చాలా ప్రీతికరము ఈ తమలపా దీనిని సంస్కృతంలో నాగవల్లి అని అంటూ ఉంటారు తమలపాకు నాగవల్లి అంటారు అయితే ఈ యొక్క నాగవల్లి అనేటటువంటి పత్రము ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అదృష్టము అలాగే ఐశ్వర్యము అలాగే ఇష్ట కామ్యార్థాలు అని చెప్పేసి చాలామంది తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తారు అలాగే వడమాల ఈ వడమాల అనేటటువంటిది మాల అనేటటువంటిది కాదు కానీ మనం ఏంటంటే వడలు అనేటటువంటివి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి పదార్థము అంటే ఆహార నియమాలలో ఆంజనేయ స్వామి అతి ఇష్టంగా తినేటటువంటిది వడలు ఈ వడలు అనేటటువంటివి మనం మాలాకారంగా ఎందుకేస్తాను భక్తి పారశ పారవశానికి సంకేతంగా ఈ వడమాలలు వేస్తూ ఉంటాము అయితే గురువు భగవంతుడికి ఇష్టం ప్రసాదంగా నైవేద్యం లాగా కదా మాలగానే ఎందుకు అంటే భగవంతునికి ఏది సమర్పించినా మనం నైవేద్యంగానే సమర్పిస్తాము కానీ అలంకరణ ప్రియుడు కాబట్టి ఆంజనేయ స్వామికి అలంకరణ రూపకంగా వేసేటటువంటిది మాల మళ్ళీ దానిని మళ్ళీ ఎలాగైనా నైవేద్య ప్రసాదంగానే స్వీకరిస్తాం ఒక్కసారి భగవంతుని ముందర పెట్టిన ఏ వస్తువైనా అది ప్రసాదం కిందని మనం గ్రహిస్తాము తప్ప అది ఏదో నార్మల్ గా మనం తీసుకో మనం ఇంట్లో చేస్తే నార్మల్ గా తింటాం కానీ ఒక్కసారి ఆలయంలోకి వచ్చింది అంటే అది ప్రసాదమే దానికి నియమములు కట్టుబాటులు దానికి చేయవలసినటువంటి ఎన్నో రకాలైన క్రియలు ఆ ఆలయంలో చేసి మనకు ప్రసాద రూపకంగా ఇస్తారు కాబట్టి దీని వెనక ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు ఆ కోరికలు నెరవేరాలి అంటే భక్తిలో మనము చైతన్యాన్ని పొందాము అంటే భగవంతునికి ఏదో ఒకటి చెయ్యాలి ఇప్పుడు నాకు అనుకోకుండా ఒక కోరిక ఉందండి ఆ కోరిక నాకు నేను ఒక ఆలయానికి వెళ్ళి భగవంతు నమస్కారం చేసుకుని స్వామి నాకు ఈ కోరిక నెరవేరాలి ఈ కోరిక నెరవేరితే నాతో నాకు తోచినంత సహాయం నేను చేస్తూ ఉంటాను నాకు తోచిన విధానంగా నేను పూజించుకుంటానని చెప్తూ ఉంటాను అలా తోచినంత అన్నదానికి అర్థం ఏంటంటే ఈ రోజున నేను అనుకున్నటువంటి కోరిక నేను ఈ భగవంతుని మొక్కడం ద్వారా నాకు కోరిక తీరింది దానికి నేను ఏం చేయాలి మరి స్వామికి ఏమి ఇష్టమో అని కోరితే గనక నేను చూస్తే గనక అయ్యో ఆంజేయస్వామి తమలపాకుల మాల వేస్తే చాలా సంతోషిస్తాడు అలాగే వడ వేస్తే చాలా సంతోషిస్తాడు ఇలా మనసులో మనం ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసుకుంటాం క్రియేట్ చేసుకుని మనం ఏం చేస్తాము ఇష్టమైనటువంటివన్నీ కూడా భగవంతునికి సమర్పిస్తూ ఉంటాం ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి వెంకటేశ్వర స్వామికి ఎన్నో రకాలైన నైవేద్యాలు పెడతా అప్పాలు పెడతారు తిరుపతి ఫేమస్ లడ్డు తీస్తూ ఉంటారు అలాగే స్వామివారికి ఎన్నో రకాలైనటువంటి ఆభరణాలు వేస్తూ ఉంటాం మరి స్వామివారికి అవన్నీ ఇష్టమైన కాదు మన భక్తికి పారవశంగా మనకు అనుకున్నటువంటి ఒక కోరిక ఒక సంకల్పం నెరవేరింది అని ఒక ప్రేమతో భక్తితో మనం అర్పించేటటువంటివే ఆ భగవంతుడికి మీరు చెప్పినటువంటి వడమాల కానివ్వండి తమలపాకుల మాల కానివ్వండి ఇవన్నీ కూడా భగవంతునికి సమర్పించడం ద్వారా భగవంతుడు ఇష్టమైనటువంటి కామ్యార్థాలను తీర్చేటటువంటి వాడుగా ఎప్పుడు కూడా మనం రక్షిస్తాడు అలాగే తమలపాకుల మాల వేయడం ద్వారా కార్యసిద్ధి జరుగుతుంది అని చెప్పేసి కూడా మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఒక గొప్పనైనటువంటి అంశము ఈ తమలపాకుల మాల వేయడం వెనక కార్యసిద్ధితో కూడుకున్నటువంటిదని అర్థము అలాగే ఈ తమలపాకుల మాల స్వామికి సమర్పించడం ద్వారా ఆంజనేయ స్వామి కూడా సంతోష భరితుడవుతాడు అలాగే ఈ నాగవల్లి పత్రం అనేటటువంటిది కూడా అతి అరుదుగా దొరికేటటువంటిది అప్పట్లో చాలా అరుదుగా దొరికేటటువంటిది ఇప్పుడంటే మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కానీ ఆ ఇంట్లో కూడా పెంచుకుంటే చాలా మంచిదని అలాగే తమలపాకు లక్ష్మీ దేవికి ప్రతీక అని కూడా చెప్తూ ఉంటాం అంటే ఐశ్వర్యాన్ని పొందడానికి అలాగే ఆంజనేయ స్వామికి ఎవరైతే ఇరవై ఒక్క మంగళవారాలు స్వామివారికి తమలపాకుల మాల వేస్తారో వాళ్లకు యానము అలాగే జీవితంలో ధనప్రాప్తి కార్యసిద్ధి మంచి అనుకూలమైనటువంటి భార్య వివాహం కానటువంటి వారికి వివాహము సంతానం కానటువంటి వారికి సంతానము అలాగే దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారికి అపర కుబేరులయ్యేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది అందుకే కార్యసిద్ధి హనుమంతుడు అని అంటుంటాము ఎలాంటి కార్యాన్నైనా మనం సిద్ధింపజేసుకోవాలంటే ఆంజనేయ స్వామికి ఇరవై యొక్క మంగళవారాలు ఈ యొక్క తమలపాకుల మాల వెయ్యండి ఆఖరి వారం నాడు వడమాల వేయండి వడమాల ప్రతిసారి వేయకూడదు ఆఖరి మంగళవారం నాడు పరంగా నువ్వు స్వామివారికి వడమాలను సమర్పించండి మీకు ఎలాంటి కోరికైనా సరే ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేర్చేటటువంటి వాడు కలియుగ బ్రహ్మ అని కూడా ఆంజనేయ స్వామికి మరొక పేరు సప్త చిరంజీవులలో కూడా ఇప్పటికీ కూడా సజీవంగా ఉన్నటువంటి వాడు ఈ భూమండలంలో ఎక్కడో ఒక చోట ఆంజనేయ స్వామి ధ్యానంలో కూర్చున్నటువంటి వాడు ఈ ధ్యానంలో ప్రతి ఒక్క భూమండలాన్ని సంరక్షిస్తున్నటువంటి వాడు ఆంజనేయ స్వామి అలాంటి ఆంజనేయ స్వామి బ్రతికి ఉన్నాడు ఇప్పటికీ కూడా భక్తుల యొక్క కోరికలు తీర్చుకుంటూ కరుణా కటాక్షాలను కురిపించేటటువంటి వాడు ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామిని ఈ రకంగా వేడుకొని తప్పకుండా మీకు ఎలాంటి కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది ఇది చాలా విధానాలు ఇప్పటికీ చాలా మంది చేసి రిజల్ట్ని కూడా పొందారమ్మా ఇది ఏదో మాట వరుసకు చెప్తున్నటువంటి విషయం కాదు ఇప్పటికీ కూడా మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి ఎవరైతే తమలపాకుల పూజ చేసి వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక ఉందో ఆ ఇరవై ఒక్క వారం కంప్లీట్ కాకముందే వాళ్ళ కోరిక నెరవేరుతుంది అంతటి రహస్యం ఉన్నటువంటిది ఈ యొక్క తమలపాకుల పూజ మీరు అన్నట్టుగా తమలపాకులు వడమాలలు స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటివి ఇష్టమైనటువంటివి మనకేదైనా ఇష్టమైన సమర్పిస్తే మనం ఎంత ఆనందంగా ఉంటాం అలాగే భగవంతుడు కూడా ఇష్టమైన సమర్పించినప్పుడు ఆనందంతో మనకు కూడా వరాలిస్తాడు మనం కూడా అనుకున్నటువంటి కార్యసిద్ధి జరుగుతుంది ఆ భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దొరుకుతుందమ్మా అయితే గురుగారు భగవంతునికి సరే ఈ మాట వినగానే చాలా మందిలో ఏం సందేహం వస్తుందంటే ఆ మాలలో ఎన్ని పత్రాలు ఉండాలి ఎన్ని వడలు ఉండాలి సంఖ్య ఇంపార్టెంట్ ఆ గురువుగారు అని ఏ భగవంతుడికైనా ఏ మాలలో అయినా సరే నూట ఎనిమిది సంఖ్య చాలా ప్రత్యేకమైనటువంటిది దానికి మీరు అన్నట్టుగా మనం నైవేద్యంగా వడలు పెడతాము మాల ఎందుకు వేస్తా అంటే ఒక్కొక్క నామము అంటే ఆంజనేయ స్వామికి అష్టోత్తర నామాలు అని ఉంటూ ఉంటాయి ఆ అష్టోత్తర నామం చెప్పుకుంటూ ఒక్కొక్క తమలపాకుతో పూజించడం ఒక పద్ధతి అలా కాకుండా మాలగా నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని మాలగా వేసి ఒక అలంకరణ వస్తువుగా వేయడం అనేటటువంటిది ఒక పద్ధతి ఏ పద్ధతి అయినా సరే నూట ఎనిమిది సంఖ్య అనేటటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి విధానం ఆ నూట ఎనిమిది వడలైనా సరే నూట ఎనిమిది తమలపాకులైనా సరే ఏదైనా నూట ఎనిమిది సంఖ్య ప్రధానం కాబట్టి నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని పూజ చేసుకోవాలమ్మా సంఖ్య ఖచ్చితంగా నూట ఎనిమిది నూట నూట ఎనిమిది తప్పనిసరి ఎందుకంటే ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది నామాలతో మనం అష్టోత్తరం చెప్తాం కాబట్టి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రం అర్పించినట్టుగా భావన చేసుకుంటూ ఆ యొక్క మాలను గానీ లేదా ఒక్కొక్క తమలపాకును గానీ ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అనుకున్నటువంటి కార్యం ఎలాంటిదైనా సరే దిగ్విజయంగా పూర్తవుతుందమ్మా నమస్కారం అమ్మా నమస్తే అమ్మా అమ్మ హనుమంతుడి విషయానికి వస్తే కలియుగంలో ఇంకా హనుమంతుడు బతికే ఉన్నాడు గంధమాదన పర్వతంపై ఇప్పటికీ ఉన్నాడు అని వింటుంటావమ్మా ఇదంతా నిజమైన హనుమంతుడు వాళ్ళని చిరంజీవులు అంటారమ్మా అంటే వాళ్ళు ఈ కల్పం అయ్యేదాకా ఉంటారు కల్పం అంటే అమ్మా కల్పం అంటే డెబ్బై రెండు మహాయుగాలు డెబ్బై ఒక్క మహాయుగాలు ఓకే అంతదాకా ఉంటారు వాళ్ళకయ్యేదాకా ఉండేటటువంటి వరం ఉంది ఈ వరం ముందు బ్రహ్మగారు ఇచ్చారు హనుమంతుడు పుట్టినప్పుడు పండనుకుని సూర్యుడి సూర్యుడి మెంగడానికి బయలుదేరి వెళ్తే నా మీదకి వస్తున్నాడు నాకు కథ ఆ రోజేమో గ్రహణం నాకు ఆహారంగా ఇచ్చి ఇంకోళ్ళకు ఆహారంగా ఎందుకు పెడుతున్నాడు అని కోపంతో వెళ్ళి రాహు ఇంద్రుడి దగ్గరికి వెళితే వీడెవడు అని బాయను బయలుదేరి వస్తే ఆ దానికన్నా కూడా ఇది చాలా బాగుంది అని ఐరావ తినడానికి వెళ్తాడు అది ఏదో పండు అంతే అలా పెడితే ఇంద్రుడు వజ్రాయుధం వేస్తే ఆ వజ్రాయుధం దెబ్బకి దవడ కాస్త పగిలింది హను అంటే దవడే హనుమంతుడంటే దవడ వాడు అంటే దవడ బాగా ఉంటుంది హనుమంతుడికి అంతేకాదు హను హను అంటే దవడ దవడలు బాగా ఉంటే ఉచ్చారణ బాగుంటుంది స్పష్టమైన ఉచారణ అది హనుమంతుడు బాగా ఉచ్చరిస్తాడు అంటే స్పష్టంగా మాట్లాడతాడని రాముడే ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు ఇంత బాగా వాళ్ళు ఎవరూ లేరని అప్పుడు తన కొడుకు ఇలా మూర్చపోయాడు అన్న బాధ కొద్దీ వాయుదేవుడు ఒక తీసుకెళ్లిపోయి అన్ని చోట్ల నుంచి వాయువును ఉపసంహరిస్తే అందరూ బాధపడి వస్తారు వచ్చినప్పుడు అందరూ చేసిన పొరపాటుని తెలుసుకుని హనుమంతుడికి వరాలు ఇస్తారు అందులో చిరంజీవిగా వరం ఇస్తారు వరుణుడేమో వారుణాస్త్రం వల్ల బంధ వారుణాస్త్రం బంధిస్తుంది దానివల్ల బంధనాల్లో చిక్కుకోవని అట్లా అందరూ తలక వరం ఇచ్చి వజ్రాయుధం కూడా ఏం చేయలేదని ఇంద్రుడు వరం ఇచ్చి బ్రహ్మేమో చిరంజీవిత్వం ఇస్తాడు ఇంక అందరినీ కూడా వరాలియమంటాడు అందరి దేవతలు వరాలిస్తారు అప్పుడు అలా వచ్చినప్పుడు చిరంజీవిత్వం ఉంది అయిన తర్వాత రాముడు పట్టాభిషిక్తుడే రామరావణ యుద్ధం అయ్యాక పట్టాభిషిక్తుడయ్యాక అందరికీ తలొకటి బహుమానాలు ఇస్తాడు ఏదన్నా ఒక శుభకార్యం జరిగితే అందరికీ బహుమానాలు ఇస్తారు కదా అలా అందరికీ ఇచ్చిన తర్వాత హనుమకేమివాలో తెలియలా సరే ఈ లోపల సీతాదేవికి ఒక ముత్యాలహారం ఇస్తాడు ముత్యాలహారం ఇస్తే ఆవిడ రాముడి వంకీది ఎవరికన్నా ఇస్తానన్నట్టు చూసింది చూస్తే ఏం చేయాలి అంటే నీకు ఎవరు చాలా ప్రీతిపాత్రమైనటువంటి పని చేస్తున్నారో వాళ్ళకి ఏమంటాడు అంటే అది హనుమకు ఇస్తుంది ఇచ్చాక ఇంకా రాముడికి హనుమకి ఏమి ఇవ్వాలో తెలియదు ఏమి ఇచ్చినా రా హనుమ తనకి చేసినటువంటి ఉపకారానికి సరిపోదు తక్కువ ఓకే అందుకని సింహాసనం దిగొచ్చి హనుమని కౌగిలించుకొని నీకు చిరంజీవితం ఇస్తున్నాను అన్నాడు అయిందే ఇంతకు ముందు ఇచ్చింది హనుమ బోడు సంతోషపడిపోయాడు ఇంతకాలం నేను బతుకుంటాను అని ఎందుకు బతుకుంటానని ఆనందం బతికుండడం సుఖాలు భోగాలు అనుభవించడం కాదు అంతకాలం నేను నీ కథ చెప్పుకుంటూ బతకచ్చు కదా అంటాడు నీ కథ ఎంతకాలం లోకంలో ఉంటుందో అంతకాలం నేనుంటానన్నాడు రామ కథ చెప్తున్నంతకాలం హనుమంతుడు ఉంటాడండి పైగా ఎవరు నిన్ను ప్రార్థించినా వాళ్ళని రక్షించే పని నువ్వు చెయ్య చేయాల్సిన పని లేకుండా నీ పన్నేం చేస్తాను అన్నాడు అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిన్న మత రాక్షసాంతకం ఎక్కడ రామనామం జరుగుతూ ఉంటే అక్కడల్లా హనుమంతుడు కూర్చుంటాడు అందుకే రామాయణం చెప్పేటప్పుడు తప్పనిసరిగా రాముల వారి విగ్రహం ఫోటో ఏదో పెట్టడంతో పాటుగా పక్కన ఒక ఆసనం వేయాలి హనుమంతుడి కోసం వచ్చి కూర్చుంటాడు అనుమానం ఏం లేదమ్మా దానికి నిదర్శనాలు కూడా ఉన్నాయి ఒక చిన్న పిల్లకి రామాయణం చెప్తూ ఉంటే నా పక్కన కూచి కూర్చుంటోంది అని గోలబెట్టింది ఆ పిల్ల ఏం చేస్తుంది అంటే కూర్చుంది కదలటం లేదు ఎట్లా ఉంది గోల్డెన్ బ్రౌన్ లో ఉంది ఆరెంజ్ కలర్ బట్టలు కట్టుకుందా అని అడిగా తెల్లగా మిల్కీ వైట్ అని చెప్పింది హనుమంతుడు ఎప్పుడు తెల్లని వస్త్రాలే ధరిస్తాడు మనం బొమ్మల్లో ఆరెంజ్ వేస్తాం ఆయన జెండా ఉంటుందేమో కానీ కాషాయంలో ఆయన మాత్రం తెల్లని వస్త్రాలు ధరిస్తాడు ఏం చేస్తున్నాడంటే అట్లా కూర్చుని ఉంటున్నాడు పెద్దవాడు ఇంట పెద్ద కోతో అని చెప్పింది మొహాన్ నామం పెట్టుకున్నాడా అని అడిగా ఆ రోజుల్లో అవేం లేవు ఇప్పుడు పెడుతున్నాం కానీ ఓహో ఈ నామాలు ఆ రోజుల్లో లేవో మా రాముడికి కాని కృష్ణుడికి గాని మనం పెడుతున్నాం కానీ నామాలు ఆ రోజుల్లో లేవు అప్పుడు కస్తూరి తిలకం పెట్టుకున్నారు వాళ్ళు ఇప్పుడు ఏదో అదొక పిచ్చి పిచ్చి అట్లా అనమాట కనుక తప్పనిసరిగా రాముడు రామనామం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు హనుమంతుడు కనుక పైగా ఈయన చిరంజీవే కాదమ్మా కాబోయే బ్రహ్మ కూడా నవమ బ్రహ్మగా చెప్తారు ఈయన్ని అంటే తరువాతి కాలంలో సృష్టికర్తగా ఉంటాడు విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు తర్వాత హనుమంతుడు వీళ్ళంతా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ తర్వాత బ్రహ్మ పదవిని అధిష్ఠించేటటువంటి వాళ్ళు కనుక చిరంజీవిగా ఉంటాడన్నది వాస్తవం సత్యం గంధమాతన పర్వతం మీద ఉంటాడన్నది అంతకంటే వాస్తవం అది ఎంతగా అంటే ఇది త్రేతాయుగంలో జరిగినటువంటి ఇతివృత్తం కదా హనుమంతుడు మనకి ఈ కథ అంతా వింటున్నాం కానీ ద్వాపరంలో ఆ ప్రాంతాల్లో విహారం చేయడానికి వెళ్ళిన భీముడికి కూడా దర్శనమిచ్చాడు కదా చందమాదన పర్వతాల్లో హనుమంతుడు కనుక ఉన్నాడు అప్పుడు అతడితో పోటీ పెట్టుకోవడం భీముడు ఓడిపోవడం ఓడిపోయాక నిన్ను పరీక్ష చేయడానికి వచ్చానులే అనడం మరి అయ్యాక ఏదన్నా వరం పెద్దవాళ్ళు వస్తే వరం ఇస్తారు కదా పెద్దలు మన ఇంటికి వస్తే ఏదో ఒకటి బహుమానం మనకిస్తారు ఇవ్వకుండా పెడతారా ఊరికే ఉట్టి చెతులతో రారుగా ఏం ఇస్తామంటే యుద్ధంలో ఉండమంటే అర్జునుడి జెండా మీద ఉంటానని చెప్పడం ఇదంతా మనకుంది కనుక హనుమంతుడు ఉన్నాడని ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కానీ హిమాలయాల ప్రాంతాల్లో వెళ్ళి తపస్సు చేసే వాళ్ళకు గానీ గంధమాదన పర్వతం దగ్గరికి వెళ్ళి తపస్సు చేసేటటువంటి వాళ్ళకు కానీ హనుమ దర్శనం అవుతుంది అని చెప్తారు వాస్తవం అందులో అనుమానం ఏం లేదు అంటే మన సంప్రదాయాన్ని అనుసరించి మన గ్రంథాలను విశ్వసించేటటువంటి వారికి వారు ఏది నమ్మను అన్న వాళ్ళని మనం ఏం చేయలేదు అంతేగాని తప్పనిసరిగా హనుమంతుడు ఉన్నాడమ్మా ఎందుకంటే రామకార్యం కోసమే అవతరించాడు రుద్రాంశతో అవతరించాడు రాముడి కాలంలో అందరూ రాముడికి సహకరించడానికి వానర రూపంలో అవతరించాలంటే రుద్రుడి యొక్క అంశతో వాయుదేవుడి ద్వారా దేవికి జన్మించినటువంటి వాడు హనుమంతుడు అమ్మా హనుమంతుడి సింధూరం వెనక కూడా ఏదో రహస్యం ఉంది అని అంటే సింధూరం ధరించడం వెనక రహస్యం ఉంది రహస్యం అని కాదు గాని ఒక కథ కొంత కల్పితం అయ్యుండొచ్చు కానీ వాస్తవం అనిపిస్తుంది వాస్తవం అవ్వచ్చు కాకపోవచ్చు కానీ వినడానికి బాగుంటుంది ఏమిటంటే సీతాదేవి సింధూరం ధరిస్తూ ఉందట ఒకసారి ఎప్పుడు హనుమా హనుమంతుడు అడిగాడట ఎందుకమ్మా అంటే నేను ఇలా ధరిస్తే రాముడికి క్షేమం అని అంటే అయితే ఇక్కడ సీతాదేవి నుదుట కాస్త ధరిస్తే రాముడి క్షేమం అయితే మరింత క్షేమంగా ఉండాలంటే ఒళ్ళంతా పూసుకుంటే బాగుంటుంది అని ఆయన పూసుకున్నాడు అని చెప్తారు అతి అని కానీ బుద్ధిమంతుడైనటువంటి హనుమంతుడు అటువంటి పని చేస్తాడా అన్నది ఆలోచించాల్సిన ఆలోచించాల్సిన విషయం ఓకే అమ్మా మరి సీతాదేవి ధరిస్తే రాముడి క్షేమంగా ఉంటాడు అందుకే రాముడు క్షేమంగా ఉండాలంటే ఒళ్ళంతా ధరిస్తా అని హనుమంతుల మరి మనం ధరించడం వల్ల మనకేమైనా ధరించం కదా హనుమత్ ప్రసాదంగా ధరిస్తాం ఇప్పుడు శివుడికి దగ్గరికి పెడితే విభూతి ఎలా ఉంటుందో అమ్మవారి దగ్గరికి వెడితే కుంకుమ ఎట్లాగో హనుమంతుడి దగ్గరికి పెడితే సింధూరం ఎట్లా నిజంగా అంటే మీరు చెప్పినట్టు అది ఎంతవరకు నిజమైనా ఏదైనా చాలా బాగుందమ్మా నిజంగా చాలా ఆనందంగా కోతి చేష్టలు పిల్లలు అంటుంటాం కదమ్మా అన్ని ఇట్లాంటి చిలిపి పనులు చేస్తే అన్ని కోతి చేష్టలు చేస్తావేంట్రా అని నిజంగా హనుమంతుడు హనుమంతుడు కోతి చేష్టలు చేశాడమ్మా ఎక్కడ చేశాడంటే రావణుడు అంతఃపురంలో సీతాదేవి కోసం వెతుకుతూ వెతుకుతూ అనుకున్నావు అయ్యో ఆడవాళ్ళ దగ్గర వెతుకుతున్నానేమిటి తప్పు రాత్రిపూట పడుకున్న పైగా వాళ్ళ వాళ్ళ వర్ణనమ్మా ఎంత భయంకరంగా ఉంటుందంటే మరి క్లబ్బులు పబ్బులు ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈ మధ్య కొత్తవేవో వింటున్నాం వాటికన్నా అన్యాయంగా ఉన్న పరిస్థితిలో అక్కడ ఆడవాళ్ళని చూస్తాడు రామాయణంలో సుందరకాండలో ఉంది ఇదంతా వర్ణన అలా ఉంది అలాంటి ప్రదేశాలు ఎక్కడున్నాయంటే రావణుడి అంతఃపురంలో ఉన్నాయి మనం మనం ఇప్పుడు మన ప్రత్యక్షంగా అట్లాంటివి చూస్తున్నామంటే నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నవారు కానీ అందులో పాల్గొన్నవారు కానీ ఎట్లాంటి వాళ్ళు ఊహించుకుందాం సరే అక్కడ చూస్తూ ఆడవాళ్ళని చూస్తున్నానే తప్పు కదా అనుకుని మరీ ఆవుని చూడాలంటే ఆవుల మందలోనే వెతకాలి కదా ఆవుని వెతకాలంటే ఆవుల మందని చూడాలి అందుకు చూస్తున్నాను నేను చేసేది పాపం కాదు ఎందుకంటే ఇలా చూస్తుంటే కూడా నాకు ఎటువంటి మనస్సులో వికారం కలగల ఉదాహరణకి ఒక వైద్యుడు మగవాడు స్త్రీకి వైద్యం చేసేటప్పుడు ఆవిని నగ్నంగా చూశాను అని అనుకుంటాడమ్మా ఆయన వృత్తి ధర్మంగా చేస్తాడు అభిప్రాయాలు ఉద్దేశాలు బట్టి గత తేడా ఉండేది అంటే ఇది మనకు అర్థం అవడానికి చెప్తున్నా నా మనసులో కామవికారం కలగలేదు గనక ఇది తప్పని నేను అనుకోవటం లేదు అని అనుకుంటాడు అనుకున్న సమయంలో ఈ స్త్రీలందరికీ దూరంగా ఒక ఆవిడ చాలా మంచం మీద పొందిగ్గా పడుకుని ఉంటుంది అంటే వీళ్ళు పొందిగ్గా లేరు అది ఆవిడ్ని చూసి చాలా అందంగా ఉంది ప్రశాంతంగా ఉంది చాలా చక్కగా ఉంది అమ్మయ్య సీతాదేవిని చూశాను అనుకుంటాడు అనుకుని వెంటనే అక్కడున్న స్తంభం ఎక్కుతాడు కిందకి దూకుతాడు తోకను ముద్దు పెట్టుకుంటాడు నాలుగు గంతులు వేస్తాడు కోతి చేష్టలేనా చేస్తాడు చేశాక చిచ్చి కోతి బుద్ధి పోలేదు నాకు అనుకుంటాడు అయినా ఆవిడ ఎందుకు అవుతుంది సీత అయితే రావుడు అంతఃపురం లేకుంటుంది ఒకవేళ బలవంతంగా తెచ్చినా ఇలా ప్రశాంతంగా ఎట్లా పడుకుని ఉంటుంది ఉండదు కదా సీత కాదు అని నిర్ణయం చేసుకుని ఇంత తొందరపాటు నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి తనని తానే మందలించుకుంటాడు చష్టాలు చేయకపోలా ఎవరంటే మండోదరి మండోదరిని చూసి అట్లా అనుకుంటా అంటే సీతతో పోల్చదగినంతటి మంచి పవిత్రురాలు మండోదరి తర్వాత సీతాదేవిని చూసాక కూడా సీతాదేవిని చూసాను వెనక్కి వచ్చి చెప్పాలి కదా రాముడికి చెప్పాడా ఏం చేశాడు చెట్ల కొమ్మలు విరిచాడు అశోకవనం పాడు చేశాడు అన్ని కోతి చేష్టలు చేశాడుగా తక్కువేం లేదుగా అప్పుడప్పుడు సహజమైన గుణం గుర్తొస్తుంది మళ్ళీ తను తనే అనుకుంటాడు ఆ మాట కూడా అనుకున్నాడు తప్పేం లేదు తనకి హనుమంతుల వారు కోతి ముద్దులు పోనిచ్చుకోకుండా సహజ ఉపాధి అంటారమ్మా శరీరం ఉంది ఈ శరీరానికి సంబంధించిన లక్షణాలు కొంచెం ఉంటాయి తప్పే తె అంత తెలివి కల్లా వారైనా ఆ లక్షణాలు ఎక్కడా వదల్లే ఆ కోతి లక్షణాలు క్షణంలో గుర్తించటం కదా బుద్ధి దానికి లోను కాల వచ్చినా అధిగమించాడు